దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. manthani అతిపెద్ద శైవక్షేత్రం, అందులోకి పెద్ద బ్రాహ్మణ అగ్రహారం. ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది కదా అంటే manthani ఊరు. గూగుల్ మ్యాప్లోంచి చూస్తే కనుక 5 చెరువులతోటి ఇటు గోదావరి ఉత్తర దిశలో, ఇటు వాగు దక్షిణ దిశలో ప్రవహిస్తూ బ్రహ్మాండమైన ఆ దృశ్యం అనేది మనం ఈ రోజుల్లో ఈ గూగుల్ మ్యాప్ ద్వారా కూడా చూడొచ్చు. సో ఇంత బ్యూటిఫుల్ సిచ్యువేటెడ్ ఊరు మీకు ఎక్కడ కూడా ప్రపంచంలో కనిపించదు. అందులోకి హనుమాన్ దేవాలయాలు ఒకే ఊర్లో ఇన్ని ఉండడం అనేది మీకు ఎక్కడ కూడా గోచరించదు. అందులోకి గోదావరి తీరంలోనే ఒడ్డుకు అక్కడ గౌతమేశ్వర ప్రాంగణంలో కూడా హనుమంతుడు ఉంటాడు. ఆ తర్వాత వస్తే ఇటు ఊర్లోకి ఇక్కడ thammi cheruvu katta hanuman దేవాలయంలో హనుమంతుడు, తర్వాత మహాలక్ష్మి గుడి దగ్గర రావుల చెరువు కట్ట హనుమంతుడు, తర్వాత శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయం ఆ ప్రాంగణంలో చక్కటి అటు చెట్టు కింద హనుమంతుడు వెలిచాడు. అందులోకి లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో పశ్చిమాభిముఖంగా, అంటే ఉత్తరాభిముఖంగా పశ్చిమాభిముఖంగా ఈ రకంగా దేవాలయాలు చాలా చాలా మంతిలో దాదాపు ఒక 10 నుంచి 15 హనుమాన్ దేవాలయాలు ఉన్నాయి ప్రతి వాడకట్టు కూడా. మనకందరికీ తెలుసు కదా, ఓ కాలం లోపల భూత ప్రేత పిశాచాలు ఇవి ఎక్కువగా సంచరించేది. వాటి నుండి నివారింపబడాలి అంటే ప్రతి ఊర్లో కూడా ఆ హనుమంతుని యొక్క విగ్రహాన్ని, హనుమంతుని యొక్క దేవాలయాన్ని ప్రతిష్టాపన చేశారు. హనుమంతుణ్ణి ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే సేవిస్తారో వాళ్లకు భూత ప్రేత పిశాచ ఈ భయాలన్నీ కూడా తొలగిపోతాయి. అందులోకి ముఖ్యంగా manthani ప్రాంతం అనేది ఇది సనాతనం నుంచి వచ్చిన ఒక గొప్ప సాంప్రదాయం కలిగిన ఊరు. ఇక్కడ మెయిన్గా మనము శ్రీరామచంద్రుడు అయోధ్య నుంచి ఎక్కడికి శ్రీలంక ప్రయాణం చేసే సందర్భంలో పాదయాత్ర లోపల అనేక ఊర్లు, కొండలు, గుట్టలు, అడవులు ఇవన్నీ కూడా తిరుక్కుంచి వచ్చిన సందర్భం నాకు తెలుసు. అందులోకి రామగిరి కిల్లా అని చెప్తాం కదా, ఆ రామగిరి కిల్లా ఎక్కడో లేదు, మంథనికి చాలా సమీపంలో కూడా ఇక్కడ బేగంపేట పక్క ఆ కొండపైన రామగిరి కిల్లా వెలిసింది. ఆ రామగిరి కిల్లా లోపల రాముని యొక్క దర్శనం కూడా చేసుకోవచ్చు. మెయిన్గా ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ హనుమంతుడు ప్రతి ఊర్లో ఎందుకు కనిపిస్తాడు మనకు అంటే, యాక్చువల్గా ఈ కిందికి వెళ్తే మనకు సుందరాకాండలో మాత్రమే హనుమంతుని యొక్క దర్శనం అనేది మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బట్ ఆ ఉత్తర భారతదేశంలో హనుమంతుడు అంటే మునుపు తెలియకపోయేది. ఈ రాముని యొక్క వనవాసం తర్వాతనే రాముడు ఉత్తర భారతదేశం అంతా కూడా సంతరించిన సందర్భం. ఎందుకంటే రామచంద్రుడు అయోధ్య నుంచి లంకకు ప్రయాణం చేసిన సందర్భం లోపల రాముడు ఏ ఏ ఊర్లు, ఏ ఏ గుట్టలు, ఏ ఏ కొండలు, ఎక్కడనైతే నదీ జలాలలో స్నానం చేశాడో, ఎక్కడ కుంటలు కాలువలలో స్నానం చేశాడో ఆ ప్రాంతాలన్నీ కూడా మరి శ్రీరామచంద్రుడు తిరిగాడు. కాబట్టి ఈ హనుమంతుడు చిరంజీవి మనకు తెలుసు కదా. ఏడుగురు చిరంజీవులలో హనుమంతుడు ప్రథమంగా చిరంజీవి, ఇప్పటికీ జీవించి ఉన్నాడు. కాబట్టి హనుమంతుడు శ్రీరామచంద్రుడు ఎక్కడెక్కడనైతే పాదం మోపాడో ఆ ప్రాంతాన్ని, ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా హనుమంతుడు సంచరించిన ప్రదేశాలు అవన్నీ కూడా. కాబట్టి హనుమంతుని దేవాలయం ఎక్కడెక్కడ కనిపిస్తుందో మెయిన్గా ముఖ్యంగా ప్రాచీనమైన దేవాలయాలు అవన్నీ కూడా శ్రీరామచంద్రుడు పాదం మోపి సీతామ్మవారు లక్ష్మణుడు సమేతంగా పాదం మోపిన ప్రాంతం అనిగా భావించాలి. అందులోకి ముఖ్యంగా ఇది ప్రాచీనమైన దేవాలయం, ప్రాచీ హనుమంతుడు అని కూడా చెప్తారు thammi cheruvu katta దేవాలయంలో. పూర్వం అయితే నాకు తెలిసి ఎవరిని చూడకుండా ఉదయాన్నే అంటే బ్రహ్మముహూర్తంలో 3-4 గంటలకే లేచి ఎవరిని చూడకుండా కేవలం పాదధూళితోటి స్నానం ఆచరించకుండా దర్శనం ఈ యొక్క దేవుని దర్శనం ఒక 11 రోజులు కనుక చేస్తే కనుక వాళ్ళ మనోకామన కాకుండా వాళ్ళ ఉన్న ఆ భయము ఏదైతే పిరికితనము అవన్నీ ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్తారు. అది సత్యం. అందులోకి మనం చూస్తే ఆ విగ్రహాన్ని కానీ ఆ దైవ ప్రాంగణాన్ని కానీ చూస్తే కనుక మనకు నిజంగా చెప్పాలంటే కడుపు నిండిపోతుంది. ఆ భగవంతుని యొక్క డివైన్ పవర్ అంటాం కదా, ఆ శక్తి కదా మనలో ఆవరించిపోతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మంథని ఊరికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా మంథనిలో ఉన్న ప్రతి దేవాలయాన్ని చక్కగా ఆనందంగా దర్శించి ఆ విగ్రహ స్వరూపాన్ని చాలామంది వస్తారు గుడికి వచ్చిన తర్వాత ఈ గంట కొట్టిన తర్వాత కళ్ళు మూసుకుంటారు, కళ్ళు మూసుకొని దండం పెడతారు. అది ఏం చెప్తుందంటే భగవంతుడు ఎక్కడనో లేడురా, నీ ఆత్మలోనే నీ హృదయంలో ఉన్నాడన్న ఆ పరమార్థం ఒకటి తెలుస్తుంది. అందులోకి మెయిన్గా ఎప్పుడైతే మనం దేవాలయానికి వస్తామో దేవాలయంలో ఆ దేవుని యొక్క విగ్రహాన్ని క్షుణ్ణంగా మనం గమనించాలి. ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క తీరుగా ఆ దర్శనం అనేది దొరుకుతుంది. మనం హనుమంతుని యొక్క దర్శనం మనం చేసుకుంటే మంథనిలోనే ఇన్ని రకాల హనుమంతునికి ఇన్ని రకాల విగ్రహాలకు ఒక్కొక్క ఒక్కొక్క విశిష్టత కలుగుతుంది. అక్కడ మనం బలవీర హనుమాన్ దేవాలయానికి వెళ్తే అక్కడ గద కనిపిస్తుంది, మీకు శంఖం చక్రం సూర్యుడు కూడా కనిపిస్తాడు. ఆ రకంగా thammi cheruvu katta hanuman దేవాలయంలో కూడా అదే రకమైన దృశ్యం కనబడుతుంది. ప్రతి ఒక్క దేవాలయంలో ఒక విశిష్టత ఉంటుంది. కాబట్టి దేవాలయానికి వచ్చిన తర్వాత కడుపు నిండా ఈ అలంకారం లేని సందర్భంలో మనం వచ్చి ఎవ్వరు లేని సమయంలో కూడా ఆ విగ్రహాన్ని క్షుణ్ణంగా మనం గమనించి పాదాల నుంచి నఖశిఖ పర్యంతం అంటాం కదా, ఆ రకంగా దేవుని దర్శనం చేసుకొని ఆ రూపాన్ని మన మనసులో నిలుపుకోగలిగితే కనుక మనం ఎక్కడ వెళ్ళినా కూడా మన హృదయంలో ఆ దేవుని యొక్క ప్రతిబింబం కనబడుతుంది. కాబట్టి మనం ఏ ఆపదలో ఉన్నా ఏ కష్టాల్లో ఉన్నా మనం ఆ దేవుణ్ణి స్మరించుకునే అవకాశం ఉంటుంది. అదే మన యొక్క గొప్పతనం. ఎందుకంటే మెయిన్గా ఏకాగ్రత ఎప్పుడు వస్తుందంటే ఏదన్నా దృశ్యాన్ని మనం చూసినప్పుడు ఆ దృశ్యాన్ని ఎక్కడ కూడా చిన్న అవశేషాన్ని కూడా మిస్ కాకుండా మన హృదయాల్లో బంధింప చేసుకున్నప్పుడే ఆ యొక్క ఆ ఏకాగ్రత అనేది మనలో డెవలప్ అవుతుంది. కాబట్టి మంథనిలో ఉన్న ప్రతి దేవాలయంలో కనీసం ఒక 15-20 నిమిషాలు ఇలా కూర్చొని ధ్యానం చేస్తే నిజంగా పీస్ ఆఫ్ మైండ్ అంటాం కదా. ఇవాళ మనము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఈ పీస్ ఆఫ్ మైండ్ కానీ ఒక ఆత్మశాంతి కానీ మనకు దొరకదు. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళు మనకు తెలుసు, ఏదన్నా ఒక 5 నిమిషాలు వెళ్ళాలంటే సిటీ అవుట్స్కట్స్ ఒక 60-70 కిలోమీటర్లు వెళ్ళి ఏదో పొలాలలో కూర్చుంటే వాళ్ళకి ఆ శాంతం ప్రశాంతం దొరుకుతుంది. అలాంటిది మంథని లాంటి ఊర్లో కూడా ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ఆ ప్రశాంతత మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సత్కర్మలు చేసి ఆ యొక్క భగవంతుని యొక్క చరిత్ర తెలుసుకొని రామాయణం చదివితే మనకేం తెలుస్తుంది అంటే మనిషి ఎలా జీవించాలి అని తెలుస్తుంది. భారతం చదివితే మనిషి ఎలా జీవించకూడదు అని తెలుస్తుంది. ఎందుకంటే అందులో ఉన్న ఆ దుర్బుద్ధులు కానీ అవన్నీ కానీ అట్లాంటి బతుకు అవసరం లేదు. రాముని యొక్క ఆ యొక్క ఏకపతి వ్రతమే కావచ్చు, ఆ తర్వాత రాముడు పితృ ఆజ్ఞ పరిపాలన కావచ్చు, మర్యాద పురుషోత్తములు అని చెప్తారు కదా, అలాంటి జీవితాన్ని మనం అందరం కూడా ఆకలింపు చేసుకోవాలని ఆ యొక్క రామచంద్రుని యొక్క చరిత్ర తెలుస్తుంది. కానీ ఇక హనుమాన్ దేవాలయానికి వస్తే ఫస్ట్ శ్రీరామచంద్రుడు సీతామ్మవారి యొక్క పేరు తీసుకున్న తర్వాతనే రాముని ఆ బంటు అయిన హనుమంతుని యొక్క పేరు తీసుకోవాలి. ఆదిశంకరాచార్యులు మనకు చెప్పారు కదా, ఏ దేవాలయంలో వెళ్ళినా కూడా హనుమాన్ దేవాలయంలో మనకు శివ పంచాయతనం ఈ రకంగా కనిపిస్తుంది. మంథనిలో కొంతమంది అదృష్టం ఎలా ఉంటుందంటే మనము దేవాలయానికి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. బట్ దైవ ప్రాంగణంలోనే గృహము కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే సువర్ణ చంద్రశేఖర్ వకీల్ సాబు. సో ఇక్కడే వారి యొక్క జీవన విధానాన్ని మొత్తం చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇక్కడ గమనించారు. హనుమంతుని విషయం చెప్పాలంటే మరి ఆ యొక్క పవర్ ఏంది, డివైన్ పవర్ అనేది వారి ద్వారానే మనం తెలుసుకుందాం.
ఈ ఆంజనేయ దేవాలయం ఎంతో మహనీయులు, చాలా గొప్ప వాళ్ళందరూ ఒకచోట చేరి కట్టినటువంటి ఈ దేవాలయం. ఇది ఇంత సంస్కారవంతంగా, ఇంత అభిప్రాయంతో, అందరి యొక్క సుగుణ సంపత్తో డెవలప్ అయినటువంటి ఈ దేవాలయం. ఒకసారి హనుమంతుడిని హనుమత్ జయంతి నాడు దర్శనం చేసుకుంటే మళ్ళీ హనుమత్ జయంతి వచ్చేసరికి అతని అమితమైనటువంటి యొక్క అభివృద్ధి చెంది మనశ్శాంతితో జీవితం నడిపి కుటుంబ వ్యవస్థను నిర్ధారించుకుంటాడు. అటువంటి గొప్ప దేవాలయం మంథనిలో thammi cheruvu kattalo నిర్మించబడ్డది. ఇక్కడ ఇంతమందిని చూస్తున్నామంటే చాలా ఆనందపడుతున్నాం. ఇక భవిష్యత్తులో భగవంతుడు మా ఆంజనేయుడు అందరికీ సర్వ సంపదలు కలిగించి ఆత్మసాక్షిగా వాళ్ళ యొక్క దృఢ విశ్వాసంతో జీవితాన్ని నడుపుతారని కోరుకుంటున్నా. నమస్కారం.
ప్రతి ఊరికి వెళ్ళిన తర్వాత మొట్టమొదలు మనకు కనిపించేది ఎవరంటే పూజారులు. ఆ పూజారిని చూసిన తర్వాత ఆ భగవత్ స్వరూపం మనకు వాళ్ళ లోపల ప్రతిబింబిస్తుంది. అందులోకి మెయిన్గా చెప్పాలంటే కట్టు బొట్టు బట్ట అంటాం కదా, అది మనకు నిజంగానే అట్రాక్ట్ చేస్తుంది. అందులో కూడా మంథనిలో ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా అందరూ కూడా చక్కగా ఇదే రకంగా వస్త్రధారణ చేస్తారు. అందులోకి మెయిన్గా చెప్పాలంటే మా హనుమంతుడు మన thammi cheruvu katta hanuman దేవాలయంలో ఫస్ట్ రాగానే ఆ కిషోర్ గారు ఇక్కడ వారి యొక్క సేవలను చాలా సంవత్సరాల నుంచి అందిస్తున్నారు. అదే కాదు, ఆ బ్యూటీ అనేది మన శరీరంలోనే కాదు, ఆ భగవంతుల్లో కూడా కనిపించాలి. ఏ దండ ఇచ్చినా కూడా దాన్ని ఎట్లా చక్కగా అలంకారం చేయాలి అనేది వారి ద్వారా తెలుస్తుంది. కిషోర్జీ, మీరు ఎప్పుడు నిజంగా చెప్పాలంటే thammi cheruvu katta hanuman దేవాలయము మీరు వచ్చి చేస్తున్న ప్రతి క్షణం కూడా నిజంగా చెప్పాలంటే అమృత గడియతో సమానం. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అందరూ సహకారం చేస్తున్నారు కనుకనే మనం ఆ విధంగా చేస్తున్నాం. భక్తులు సహకారం చేయకుండా మనం ఏం చేయలేం.
ఆయన చేయించుకుంటున్నాడు. అందులో మన గొప్పతనం ఏం లేదు. మనకు వచ్చిన
కరెక్టే మీరు అన్నట్టు. ఎందుకంటే ఫస్ట్ మనం ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఉదయాన్నే 3 గంటలకు 4 గంటలకు లేచి వచ్చి మన ఇంటికంటే ఎక్కువ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనే ఆ తపన మీలో ఎక్కువగా అనిపిస్తుంది. మీ ఫ్యామిలీ టోటల్గా మీరు ఈ పూర్తి డెడికేట్ అయినారు కదా హనుమాన్ దేవాలయానికి. మీకు అంతకు పూర్వం జీవన విధానానికి ఈ జీవన విధానానికి కంపేర్ చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
హనుమంతుని దగ్గరికి వచ్చిన తర్వాత ఆరోగ్యం కానీ ఆలోచనలు కానీ కొంచెం శాంతంగానే అంతకుముందు కన్నా ఎంతో మార్పు వచ్చింది మాలో.
సో ఈ భక్తులలో ఆ భక్తి శ్రద్ధలు మీకు ఎలా అనిపిస్తుంటాయి?
మన దగ్గర భక్తులు చాలా మనం చెప్పిన మాట వింటారు. వచ్చినప్పుడు ఎవరు తిరగబడి కానులు అట్లా ఉల్టా సీదా మాట్లాడట్లేరు, చెప్పిన మనకు సహకరిస్తారు అంతే. ఒకసారి చెప్పాం కానీ తెలియకుండా వచ్చినా కానీ మనం ఒకసారి అట్లా చేయకూడదు అంటే రెండోసారి ఫాలో అవుతారు. అది మనం చాలా గొప్ప విషయం.
మెయిన్గా ఒక చిన్న మెసేజ్ అయ్యగారి ద్వారా వినాలి. ఎందుకంటే శంకులు పోస్తే తీర్థం అంటారు కదా, అయ్యగారు చెప్తేనే వింటారు. కొన్ని విషయాలు మీరు నిజంగా చెప్పాలంటే పబ్లిక్ కానీ భక్తులకు కానీ ఒకటి విన్నవించుకోవాలి. ఏంటంటే ఈ ప్లాస్టిక్ వస్తువులు కానీ, తర్వాత మెయిన్గా చెప్పాలంటే హనుమంతుడు కనబడంగానే చిందూరం తీసి అక్కడ ఇక్కడ మీరు వచ్చిన తర్వాత అది ఎక్కడ కూడా కనిపిస్తలేదు. మీకు ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా ఆ ప్రాంగణంలో కూడా స్వచ్ఛదనం అనేది చక్కగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం బొట్టు పెట్టుకున్నప్పుడు చక్కగా పెట్టుకుంటాం, కానీ దేవుని పెట్టిన తర్వాత అక్కడ ఇక్కడ రాస్తుంటారు. ఈ మూఢభక్త్యా భక్త్యా దాని నుంచి నిజంగానే చెప్పాలంటే మీరు మంచి దేవాలయాలను తీర్చిదిద్దడానికి మీరు ఒక ఐకానిగా నిలిచారు.
మేము వచ్చిన తర్వాత కూడా అది ఉండే తర్వాత వాళ్ళకు 4-5 సార్లు చెప్పి అట్లా చేస్తే మనకు మంచిగా ఉంటలేదు అని వాళ్ళకి అక్కడ గుడ్డలు పెట్టాం, వీటికి తుడుచుకోండి అని వాళ్ళకి కొంచెం చెప్పాము. సరే వెనకటి అలవాటు ప్రకారం ఉంటుంది, ఎలాగైనా మనం పుట్టంగానే తెలిసి రాదు ప్రతి మనిషికి. ఒక్కసార్లు చెప్తే వాళ్ళు సహకరిస్తున్నారు ముందుకు.
అదే అందుకే, ఎందుకంటే మనము ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ఆ అయ్యగారు ఏ రకంగా చెప్పాడో దాన్ని మనం తూచా తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఒకసారి అలంకారం అయిన తర్వాత మనము ఈ పసుపు కుంకుమలు ఈ రకంగా ఇలా ఇలా చల్లుకుంచి పోతే యాక్చువల్గా మనం మీదనే చల్లుకోం కదా, మనమైతే చక్కగా బొట్టు పెట్టుకుంటాం. అలానే దేవుని కూడా అలంకారం అనేది ఆ అయ్యగారు ద్వారా చేయాలి. అవకాశం ఉన్నప్పుడు ఉదయాన్నే ప్రాతకాలాన్నే అయ్యగారు పూజ చేసే సందర్భంలో వస్తే మీకు కూడా అవకాశం దొరుకుతుంది.
ఉంటుంది. సాధారణంగా ఎక్కడ గుళ్ళలో లోపలికి రానియరు, మన దగ్గర వెనక నుంచి ఒక ఆచారం లోపలికి వస్తారు. ఇప్పుడంటే వైశాఖ మాసం మన దగ్గర చైత్ర పూర్ణిమ నుంచి వైశాఖ పూర్ణిమ దాకా చీకటితోనే వచ్చి తెల్లవారకు ముందు నీళ్లు పోసిపోతారు. అప్పుడు మేము కూడా భక్తులను మీరు ఎట్లా చేసుకున్నా మా వాళ్ళకి ఏం ఆబ్జెక్షన్ చెప్పం, చేసుకుని వాళ్ళ కోరికలతో వాళ్ళు వస్తారు కనుక. ఈ అలంకారం అయిన తర్వాత మాత్రం కొంచెం కట్టడి చేస్తాం లోపలికి వచ్చుడు. ఎందుకంటే కొందరు కొందరు ఒకళ్ళు ఇద్దరు చేసినా కానీ మొత్తం చేసింది పోతుంది. దానికి చెప్తే వాళ్ళు బాధపడ్డా కానీ కొంచెం అప్పుడు చెప్తుంటాం.
హనుమాన్ దేవాలయం ఇది ప్రాచీన హనుమంతుడు. ఇక్కడ మంతిన్లు ఎవరైనా కూడా ఆంజనేయుడు కంటే హనుమంతుడు అని అంటారు. హనుమంతుడు అంటే ఆ యొక్క శక్తి, ఆ పవర్ అనేది ఆ శబ్దంలోనే కనిపిస్తుంది. కాబట్టి హనుమాన్ దేవాలయము అతి ప్రాచీనమైన హనుమాన్ దేవాలయాలలో ఈ యొక్క ప్రాంతం లోపల ఈ దేవునిగా చెప్తారు.
ప్రాచీనం అంటే దాదాపు ఎన్ని
నేను అదే చెప్తున్నా కదా, చాగంటి కోటేశ్వరరావు మంథినికి వచ్చిన సందర్భంలో వారు పర్టికులర్గా ఈ దేవాలయానికి వచ్చిన తర్వాత వారు కొన్ని విషయాలు నాతోటి షేర్ చేసుకున్నారు. మరి ఏం చెప్తారంటే, యాక్చువల్గా ఇక్కడ రామగిరి కిల్లా ఉన్నది కదా, రామగిరి కిల్లా లోపల రాముడు వనవాసం చేసిన సందర్భంలో రాముడు వచ్చాడు కదా, ఆ రాముడు వచ్చిన సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతంలో నా రాముడు ఇక్కడ నడయాడాడు కనుక ఇక్కడ మనకు తెలుసు సుందరాకాండ తర్వాత హనుమంతుడు ఈ ప్రాంతం అంతా కూడా సంచరించిన సందర్భంలో నా రాముడు ఎక్కడెక్కడ పాదం మోపాడు, ఎక్కడెక్కడ ఉన్నాడు అనే సందర్భంలో కూడా ఇక్కడ మనం చూస్తే కనుక గోదావరి తీరంలో ఆ హనుమంతుడు వచ్చి ఇక్కడ సంధ్యావందనం చేసుకొని ఇక్కడ ఎక్కడెక్కడ హనుమంతుడు కూర్చున్నాడో ఆ ప్రాంతాలన్నీ కూడా హనుమాన్ దేవాలయాలైనాయి. ఇది చాలా అతి ప్రాచీనం. దీనికి హిస్టరీ మనం యాక్చువల్గా చాలామంది 100, 200, 300 అని చెప్తారు, కానీ దానికి మనం యాక్చువల్గా చెప్పాలంటే ఇవాళ రేపు మనకు తెలుసు కదా, సైంటిఫికల్గా దాన్ని టెస్ట్ చేస్తేనే బయటపడుతుంది ఎన్ని సంవత్సరాలు అనేది చెప్పారు. అందుకే అది అతి ప్రాచీనమైన దేవాలయం. ఇక్కడికి వస్తేనే ఒక పీస్ ఆఫ్ మైండ్. ఎందుకంటే మీకు ఏ దేవాలయానికి వెళ్ళినా మందిర్ లోపల, ఎందుకంటే అందరు ఒక్కొక్క భూమికి ఒక్కొక్కటి రికార్డు బాటక సిద్ధాంతంలో చెప్తాడు. నాసి రకం భూమి, మధ్య రకం భూమి, తర్వాత మేలు రకం భూమి అని. మేలు రకం భూమి లోపల అన్ని పంటలు బ్రహ్మాండంగా పండుతాయి. నాసి రకం భూమి లోపల అంత పెద్ద పంట పండదు, సారం ఉండదు. తర్వాత బీడువడ్డ భూమి లోపల మనం ఎన్ని విత్తనాలు వేసినా కూడా కాదు. అలానే ఈ ప్రాంతానికి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అనుభూతి చెందుతారు. మీరు అదే ఈ ప్రాంతం నుంచి కొంచెం బయటికి వెళ్ళిన తర్వాత మీ మనోభావన చేంజ్ అవుతుంది. ఇక్కడ వచ్చినప్పుడు మీ మైండ్ ఆహా ప్రశాంతం, ఆనందం, ఇక ప్రపంచంలో ఏది అవసరం కూడా లేదు, మనం ఇక్కడనే ఈ క్షణాలు అమృతంగా ఇక్కడనే దేవుని ప్రాంగణంలో గడపాలి అని అనిపిస్తుంది. అలాంటి ప్రాంతాలు ఏమైనా ఉన్నాయంటే మంథని లోపల హనుమాన్ దేవాలయాలు, శంకరుని దేవాలయాలు, ప్రతి ఒక్క దేవాలయంలో ఈవెన్ అందరి గృహాలలో కూడా అదే వాతావరణం ఎందుకు కనిపిస్తుంది అంటే వాళ్ళందరూ కూడా అదే భక్తి శ్రద్ధలతోటి జీవన విధానాన్ని కొనసాగిస్తారు కాబట్టి వాళ్ళందరిలో కూడా భక్తి కనిపిస్తుంది.
చాలా చక్కగా చెప్పారు సార్. జై శ్రీరామ్.